ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల, కొన్ని కొన్ని సమస్యల వల్ల JKR గారికి కలవడానికి వైజాగ్లో ఉంటే వచ్చాము. వస్తే JKR గారు చెప్పింది చెప్పినట్టే జరిగింది. కృతజ్ఞతలు చెప్పుకున్నాం.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. శత్రువుల బాధ నుండి అలాగే అంతర్శత్రువుల బాధ నుండి దూరం అవ్వాలి అంటే సహజంగా శత్రువు అంతర్శత్రువు అంటే మనతో మిత్రుత్వంగానే ఉంటూ లోపల మాత్రం శత్రువు. అలాగే శత్రువుతోనూ ఇబ్బందులు తప్పవు, అంతర్శత్రువుతో మరీ ఇబ్బందులు తప్పవు. ఉదాహరణకి మనకి కౌరవులకి శకుని అంతర్శత్రువు కదా, వారితోనే ఉంటూ వారి నాశనాన్ని కోరుకునేవాడు శకుని. ఇది అందరికీ తెలుసు, భారతం తెలిసిన ప్రతి ఒక్కరికి ఇది తెలిసిందే. అంటే మనతో మంచిగానే ఉంటారు, మన పైన ఎప్పుడూ కూడా ద్వేషం కలిగి ఉంటారు. అలాగే డైరెక్ట్గా శత్రువులు. ఈ బాధలు లేకుండా ఏ మనిషి మ్యాక్సిమం ఉండడు. కానీ అలాంటి బాధలు తొలగించుకోవాలి అంటే శత్రువు అనేవాడు కనపడతాడు, అంతర్శత్రువు మనకు తెలియకుండా ఉంటాడు. కాబట్టి వీళ్ళిద్దరూ నుంచి ఏ ప్రతి ఒక్క వ్యక్తి కూడా విముక్తి పొందాలి అంటే మీరు గోవుకి ప్రతిరోజు కూడా దోసకాయ, టమాటాలు అదొక పావు కేజీయో ఇదొక పావు కేజీయో ఓపుకున్న వారు అర కేజీ పెట్టవచ్చు, కేజీ పెట్టవచ్చు. ప్రతిరోజు కూడా గోవుకి తినిపిస్తున్నట్లయితే అంతర్శత్రువు ఎవరున్నప్పటికీ కూడా మీకు ఆ శత్రుస్థానం లేకుండా పోతుంది. శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారతారు. ప్రతిరోజు కూడా ప్రారంభించండి పెట్టడం. ఇలా కంటిన్యూ నలభై ఒక్క రోజులు పెట్టండి. అలాగే మీకు దగ్గరలో ఎక్కడైతే విష్ణాలయం ఉంటుందో అక్కడికి వెళ్ళి చక్కగా విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు కూడా ఒక్కసారి చదవండి. దీనితో పాటుగా మనసులో పదకొండు సార్లు నేను చెప్పబోయే మంత్రాన్ని మనసులో చదువుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రున్ భక్ష భక్ష ఓం స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు మనసులో గనక మీరు తలుసుకుని బయటకు వెళుతున్నట్లయితే ఎటువంటి శత్రువులు ఉన్నప్పటికీ, ఎటువంటి అంతర్శత్రువులు ఉన్నప్పటికీ కూడా మీకు మిత్రులుగా మారతారు. మీకు ఆనందకరమైన జీవితం, ఆరోగ్యకరంగాను ఆనందకరంగాను అన్ని విషయాల్లో కూడా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ఎందుకనంటే శత్రుశేషం ఎప్పుడూ మంచిది కాదని చెప్తుంటారు మన పెద్దలు. అలాంటి శత్రుశేషాన్ని లేకుండా అందరూ మిత్రులుగా మనకు ఉండేటట్లుగా చేసుకునే భావన మీలోకి వస్తే, నమ్మకం ఉంటే ఈ చిన్న క్రియ ఆచరించి మంచి ఫలితాలు అందరూ పొంది తీరుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR jayam tv, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.